నమస్కారం మిత్రులరా, Mantra Tatvam ఛానల్కి స్వాగతం. గత భాగంలో హనుమంతుని వినయం, శోభ ఎలా అంతర్లీన సౌందర్యంగా మారుతాయో తెలుసుకున్నాం. ఈ భాగంలో హనుమాన్ చాలీసాలోని హనుమంతుని కార్యరూప భక్తిని, ధర్మబద్ధమైన శక్తిని తెలిపే ఈ శ్లోకంలోని రెండు పాదాల్లో దాగిన లోతైన తత్వాన్ని తెలుసుకుందాం. ఇప్పుడు ఒకసారి ఈ శ్లోక పఠనం చేద్దాం. హతవజ్ర ఔ ధ్వజా విరాజై కాంధే మూంజ జనేవు సాజై. ఇప్పుడు దీని యొక్క సరళార్థం చూద్దాం. హనుమంతుని ఒక చేతిలో వజ్రం లాంటి అపార బలాన్ని సూచించే గద శోభిల్లుతుంది. మరొక చేతిలో ధర్మాన్ని, రామనామాన్ని సూచించే ధ్వజం అంటే జెండా విరాజిల్లుతుంది. అతని భుజంపై మొలనారతో చేసిన యజ్ఞోపవీతం అందంగా శోభిల్లుతోంది. ఇప్పుడు దీని యొక్క ప్రతిపదార్థం చూద్దాం. హద చేయి, వజ్ర వజ్రం లాంటి బలమైన గద, ఔ మరియు ధ్వజ ధర్మధ్వజం రామనామ జెండా, విరాజై శోభిల్లుతుంది, విరాజిల్లుతుంది. ఇది శక్తిని, ధర్మాన్ని సూచిస్తుంది. కాందే భుజంపై, మూంజ మొలనార పవిత్రమైన గడ్డి, జనేవు యజ్ఞోపవీతం, సాజై అలంకరించబడింది లేదా శోభిల్లుతోంది అని అర్థం. ఇది సంస్కారం మరియు నియమాన్ని సూచిస్తుంది. తత్వ వివరణ. గద మరియు ధ్వజం ఏం సూచిస్తున్నాయి? హనుమంతుని చేతిలోని గద అంటే అహంకార బలం కాదు, ధర్మరక్షణ కోసం ఉపయోగించే శక్తి. ధ్వజం అంటే తన పేరు కోసం కాదు, శ్రీరామనామ ప్రతిష్ట కోసం. అంటే శక్తి ధర్మానికి లోబడి ఉన్నప్పుడు అది పవిత్రమవుతుంది. యజ్ఞోపవీతం సంస్కార సంకేతం. హనుమంతుడు యుద్ధవీరుడే కాదు, అతని భుజంపై ఉన్న యజ్ఞోపవీతం ఒక ముఖ్యమైన సత్యాన్ని చెబుతుంది. శక్తి ఉండాలి, కానీ అది నియమం, నియంత్రణ, సంస్కారంతో ఉండాలి. సంస్కారం లేని శక్తి విధ్వంసంగా మారుతుంది. సంస్కారంతో కూడిన శక్తి రక్షణగా మారుతుంది. మన జీవితానికి ఎలా అన్వయం చేసుకోవాలి? మన జీవితంలో మనకు శక్తి పెరిగినప్పుడు, మనకు గుర్తింపు వచ్చినప్పుడు, మనకు అధికారం వచ్చినప్పుడు మనం గుర్తుంచుకోవాల్సింది శక్తి మాత్రమే కాదు, సంస్కారం కూడా అవసరం. హనుమంతుడిలా చేతిలో గద, చేతిలో ధర్మధ్వజం, భుజంపై సంస్కార గుర్తు, ఇదే సంపూర్ణ జీవనతత్వం. ఈ భాగం యొక్క సారాంశం ఏమిటంటే, నిజమైన భక్తి అంటే శక్తి, ధర్మం మరియు సంస్కారం, ఈ మూడింటి సమతుల్యత. తదుపరి భాగంలో మనం హనుమంతుడు ఎలా జ్ఞానవంతుడిగా, శాస్త్ర పారంగతుడిగా నిలిచాడో లోతుగా తెలుసుకుందాం. ఇలాంటి హనుమాన్ చాలీసా తత్వాలను శాంతంగా, స్పష్టంగా తెలుసుకోవాలంటే Mantra Tatvam ఛానల్ను తప్పకుండా అనుసరించండి. జై శ్రీరామ్, జై హనుమాన్.